Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. ఈరోజు మేము మా దగ్గరికి వచ్చిన వాళ్ళ దగ్గర ఒక అతని దగ్గర, ఒక ఆయన దగ్గర, పెద్ద ఆయన దగ్గర కాయిన్లు అనేవి తీసుకున్నామండి. కాకపోతే ఆయన చాలా కాయిన్లు అయితే కలెక్ట్ చేశారు కానీ సార్, వాటిలో రేర్ కాయిన్స్ అయినా అయితే ఏమీ లేవు సార్. అన్నీ కూడా కామన్ కాయిన్స్ మాత్రమే ఉన్నాయి సార్. ఇంకా ఆయన దగ్గర నోట్లు, శ్రీలంక నోటు ఒకటి, 1 రూపీ డాలర్ ఒకటి, ఇలా కొన్ని నోట్లు, 5 రూపీస్ నోట్లు అవన్నీ కూడా తీసుకోవడం జరిగిందండి. 5 రూపీస్ నోట్లు కామన్ నోట్లేనండి. కొన్ని ట్రాక్టర్ నోట్లు ఉన్నాయి, అవన్నీ కూడా తక్కువ రేటేనండి. చాలామంది ట్రాక్టర్ నోట్లకి లక్షల్లో కోట్లు వస్తాయి అనుకుంటారు, అదంతా అబద్ధం అండి. ఇక్కడ వీళ్ళ బయ్యర్స్ కొనేది అయితే tractor note 5 rupees note 7 rupees note బాగుంటే 8 రూపీస్, బాగా కండిషన్ బాగుంటే 10 రూపీస్ కొంటున్నారు. వాటిలో 7786 అంటే 786 786 ఇట్లాంటి కొన్ని ఫ్యాన్సీ నోట్లు అయినా అయితే వాల్యూ అయితే ఉన్నాయి సార్. మిగతావన్నీ కూడా కామన్ కాయిన్స్ కేటగిరీ, కామన్ నోట్ల కేటగిరీలో ఉంటాయండి. అలాంటి వాటికి ఎక్కువ ధర అనేది అయితే రాదండి. ఇకపోతే ఒక తెలిసిన ఆయన ఇలా కాయిన్స్ అన్నీ కొంటున్నారంటండి. కాకపోతే ఈయన తక్కువ రేటుకి కొంటాడండి. ఆయన కొనే రేటు కేజీ 700 అంట. అంటే కాపర్ నికెల్ కాయిన్స్ అంటే పాతకాలం కాయిన్స్ ఉంటాయి కదా మామూలుగా, ఇప్పుడు జనరల్ సర్క్యులేషన్లో ఇండియా మ్యాప్ 2 రూపీస్ కాయిన్స్ ఉంటాయి చూడండి సార్, అవి కాపర్ నికెల్ కాయిన్స్. అలాంటి కాయిన్స్ ఏవైనా ఉంటే ఈయన 700 కొంటున్నారంటండి కేజీల లెక్కన. అంటే కాయిన్స్ని కొంతమంది రేర్ కాయిన్స్ మాత్రం ఎక్కువ రేట్ అనేది పెడుతున్నారండి. ఈ కమామరేటు కాయిన్స్కి రేట్ అనేది తక్కువ ఉంటుందండి. వాళ్ళ అవసరాలను బట్టి కొంతమంది కేజీల్లో కొంటున్నారు, కొంతమంది బొమ్మల కాయిన్లకి 5 రూపీస్ వాటికి 8 రూపీస్ అలా ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారండి. మీ ఎవరి దగ్గరైనా కాయిన్స్ ఉండి మీకు ఇవ్వాలని అనిపిస్తేనే మీకు ఆ రేట్ అనేది ఇష్టమైతే ఇవ్వండి. అదే వాటిలో రేర్ కాయిన్స్ ఉంటే రేర్ కాయిన్ల రేట్ అనేది వేరే ఉంటుంది సార్. రేర్ కాయిన్లకి మాత్రం ఎప్పుడూ కూడా రేట్ అనేది ఎక్కువ ఉంటుంది. మనకి రేర్ కాయిన్లు వచ్చేసి చాలా తక్కువే ఉన్నాయి సార్. అవన్నీ ఆల్రెడీ మా వీడియోలో మేము చెప్పడం జరిగింది. మా వీడియోలు చూసేవాళ్ళు మీ ఎవరి దగ్గరైనా సరే రేర్ కాయిన్స్ అనేవి ఉన్నట్లయితే మీ దగ్గర ఉన్న రేర్ కాయిన్స్ని మాకు ఫోటోలు పెట్టండి. అలా పెట్టినట్టయితే అవి ఎంత రేటు ఉంటాయో నేను మీకు వాట్సాప్లో రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది సార్. మీరు ఆ రిప్లై ఇచ్చినప్పుడు మీకు ఎవరికైనా ఆ రేటు ఇష్టమైతేనే మాకు ఇవ్వండి సార్. బలవంతం అయితే ఏమీ లేదండి. లేకపోతే కాయిన్ ఎగ్జిబిషన్లు ఎక్కడ జరుగుతాయో నేను మీకు అక్కడ ప్లేసెస్ అనేవి చెప్తూ ఉంటాను. మీరు ఆ ప్లేసెస్కి వెళ్ళి మీ దగ్గర ఉన్న కాయిన్లు అక్కడ చూపిస్తే మీకు కూడా అక్కడ అసలు ఎంతకు తీసుకుంటారు ఏంటి అనేది ఒక అవగాహన అనేది వస్తుందండి.
నేను అంతకుముందు చాలామందికి చెప్పాను, కానీ రీసెంట్గా కొంతమంది బెంగళూరు వచ్చారు. అయినా కానీ అక్కడ వాళ్ళు చూశారు, కామన్ కాయిన్స్కి రేట్ అనేది తక్కువ ఉంటుందని వాళ్ళకి చూడటం వల్ల అనుభవం ద్వారా అర్థమైంది. కొంతమంది హైదరాబాద్ కూడా వచ్చారు సార్ కాయిన్ ఎగ్జిబిషన్కి. రావడం వల్ల వాళ్ళకి కూడా ఒక అనుభవం అనేది వచ్చింది, కామన్ కాయిన్స్కి రేట్ అనేది తక్కువ, అది ఉండదు అనేది తెలుసుకున్నారండి. మీకు కూడా తెలియాలంటే మీరు కూడా కాయిన్ ఎగ్జిబిషన్కి ఒక్కసారైనా వచ్చినట్లయితే అసలు ఆ కాయిన్లు ఎంత కొంటారు ఏంటనేది మీకు కూడా తెలుస్తుందండి. మేమైతే చెప్పే దాంట్లో అబద్ధాలు కానీ ఏమి ఉండవండి, నిజాలే చెప్తాం. నెక్స్ట్ ఇది ఒక బ్రదరు ఒక యాంటిక్ అండి. ఇది జస్ట్ శాంపిల్కి పెట్టండి, ఇది అమ్మటానికి కాదు, ఒక ఆయన తయారు చేసుకున్నారంట. ఇలాంటి పురాతన వస్తువులు కానీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే ఇలాంటివి కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో కొంటారండి. పాత పురాతన వస్తువులు ఏమైనా ఉన్నా మీరు మాకు ఫోటోలు పెట్టినట్టయితే నేను వాళ్ళకి ఫోటోలు అనేవి పెడతాను సార్. వాళ్ళు ఎంత కొంటారో కూడా మీకు చెప్తాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you మిత్రులారా.